ఒక వృద్ధురాలు ప్రతిరోజు మందిరానికి వెళ్తూ వస్తుంది. ఒకానొక రోజు ఆమె కాలికి ఒక రాయి తగిలింది. అప్పుడు అనుకుంది ఆమె, నేను మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తాను, తప్పకుండా దేవుడు నేను వచ్చే సమయానికి ఇక్కడ నిన్ను లేకుండా చేస్తాడు అని అనుకుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుంది? ప్రభువా, నేను ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ రాయి నాకు కనపడకూడదు, మీరు తీసివేయండి అని ప్రార్థన చేస్తుంది. మందిరంలో పాస్టర్ గారు ఎంత వాక్యం చెప్తున్నా వినడం లేదు, పాటలు పాడుతున్నా ఆమె పట్టించుకోవటం లేదు. కానీ ఆమె ప్రార్థన ఒక్కటే ఒక్కటి ఏంటంటే, ఆ రాయిని తొలగించు ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. తిరిగి ఇంటికి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఆ రాయి అక్కడనే ఉంది. ఆమె అంటుంది అప్పుడు, నేను అనుకున్నాను ఈ రాయి ఇక్కడనే ఉంటుంది, తొలగించబడదు అని నేను అప్పుడే అనుకున్నాను అనింది. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు కూడా నీ జీవితంలో ఎన్నో ప్రార్థనలు చేస్తున్నావు, ఎన్నో ఉపవాసాలు ఉంటున్నావు, కానీ దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించలేదని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకు నీ జీవితంలో అద్భుతం జరగలేదు? ఎందుకు నీ జీవితంలో అంత ప్రార్థనలు చేస్తున్నా గొప్ప కార్యాలు జరగలేదు అంటే నీలో విశ్వాసం లేదు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు సరే, సందేహపడుతున్నావు, అది జరుగుతుందో జరగదో, ఆ సమస్య తీరుతుందో తీరదో అని నువ్వు అనుకుంటున్నావు. కాబట్టి నీలో నీకు ఆ సమస్య తీరటం లేదు. ఆ యొక్క వృద్ధురాలు కూడా ఆ విధంగానే ప్రార్థన చేస్తుంది. కానీ ఏమనుకుంటుంది? అది తొలగించబడుతుందో తొలగించబడదో అనే సందేహంతో ఆమె ప్రార్థన చేస్తుంది. కాబట్టి ఆ రాయి అక్కడనే ఉంది, ఎక్కడికి తొలగించబడలేదు. నువ్వు కూడా అంతే సందేహంతో ప్రార్థన చేస్తున్నావేమో ఈరోజు. నీ యొక్క సమస్య తీరదు సందేహంతో నువ్వు ప్రార్థన చేస్తే. ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసము కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీ సమస్యని తీరుస్తాడు. దేవుడు బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంటున్నాడు, ఆవిగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూసి సముద్రంలో పడవేయమంటే పడుతుంది అని. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్నో మేలులు దేవుడు చేస్తూ వచ్చాడు. నీకు ఆవగింజంత విశ్వాసం లేదా? నీకు విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు.